అన్నదానం యజ్ఞాలలో శ్రేష్టమైన యజ్ఞం. ఒక గ్రామంలో ఒక పండితుడు ఆయన భార్య పండితామణితో కలిసి నివసిస్తున్నారు. ఒకరోజు సాయంత్రం పండితుడు భోజనం చేయడానికి కూచున్నాడు. ఆయన ముందు థాలిలో పండితామణి అన్నం, పప్పు, కూర, రొట్టె, ఊరగాయ వంటివి వడ్డించింది. ఇంట్లో ఉన్నది తక్కువే కాబట్టి ఆమె తనకు తోచినంత సాధారణంగా వంట చేసింది. కొద్దిగా పప్పు, కొంచెం కూర, భిక్షలో వచ్చిన అన్నం, ఇవన్నీ బ్రాహ్మణ దంపతుల జీవన సౌరభం. ఇంతలో ఇంటి ద్వారం వద్ద ఒక భిక్షకుడు వచ్చి, అయ్యా భిక్షాం దేహి, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారమివ్వండి అని అరిచాడు. పండితుడు వెంటనే లేచి, రండి రండి సోదరా, ఆసనం వేసుకోండి అంటూ ఆత్మీయంగా ఆహ్వానించాడు. ఆయన తన థాలీని అతిథికి అందించి, మీరు హాయిగా భోజనం చేయండి అన్నాడు. కాని ఇంట్లో ఆహారం చాలా తక్కువగా ఉంది. పండితామణి వద్ద మిగిలినవి కేవలం రెండు రొట్టెలు మాత్రమే. ఆమె ఆ విషయం చెప్పగానే అతిథి ఆ మాట విని, ఇంట్లో రెండు రొట్టెలు మిగిలాయా అని ఆలోచించాడు. అతను తెలివైనవాడు. ఆ దంపతులు తమకు మిగిలిన ఆహారాన్ని తనకిచ్చారని గ్రహించాడు. సరే అయ్యా, మీ ఇష్టం కాబట్టి ఒక రొట్టె ఇవ్వండి అని చెప్పి ఒక రొట్టె తీసుకున్నాడు. మిగిలిన ఒక రొట్టెను పండిత దంపతులు పంచుకోవడానికి ఉంచారు. అతిథి ఆనందంగా ఐదు రొట్టెలు, పప్పు, అన్నం, కూర తిని తృప్తిగా వెళ్ళిపోయాడు. ఇక పండితుడు, పండితామణి ఇద్దరూ కలిసి రెండు థాలీలు వేసుకున్నారు. మిగిలిన కొద్దిగా కూర, అరకటోరి పప్పు, కొంచెం అన్నం, ఇవన్నీ ఆ ఒక్క రొట్టెను ఇద్దరూ సమంగా పంచుకున్నారు. ఆ రొట్టెను ఆధ్యాత్మిక ప్రసాదంగా భావించి సంతోషంగా భోజనం చేశారు. ఆ రోజు వారు ఉదయం నుండి ఏమీ తినలేదు. రాత్రి కూడా ఏమీ దొరకదు. అయినా వారి హృదయంలో సంతృప్తి, ఆనందం నిండి ఉన్నాయి. భోజనం అయిన తర్వాత పండితులు ఆంగణంలో చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడు. ఆ రోజుల్లో థాలీలో చేతులు కడుక్కోవడం ఆచారం కాదు. థాలీలోని ఒక్క ధాన్యం కూడా వృధా కాకుండా తిని థాలీని శుభ్రంగా ఉంచేవారు. ఈరోజు కూడా కొందరు థాలీలో చేతులు కడుక్కుంటారు. కాని అది సరైన ఆచారం కాదు. థాలీ అనేది ఆహారాన్ని ఆస్వాదించడానికి, దానిని గౌరవించడానికి ఉద్దేశించినది. పండితుడు ఆంగణంలో చేతులు కడుక్కున్న చోట ఒక చిన్న చెట్టుంది. అక్కడ ఒక నక్క ఉంది. అవును, సర్పంతో పోరాడి గెలిచే ఆ నక్క. పండితుడు చేతులు కడుక్కునే నీరు నక్కతోకపై పడింది. ఆ నీరు పడగానే నక్కతోక బంగారంలో మెరిసిపోయింది. నక్క ఆశ్చర్యంతో తన తోకను చూసి, పండితుడా, ఇది ఏమిటి? నీవు చేతులు కడుక్కున్న నీటితో నా తోక బంగారంలా మారింది. దయచేసి నా శరీరం మొత్తం ఈ నీటితో తడమండి, నేను పూర్తిగా సుందరంగా మారుతాను అని వేడుకుంది.
పండితుడు నవ్వి, నా చేతులు కడుక్కున్న నీరు అయిపోయింది సోదరా, కాని నీవు ధర్మరాజు యుధిష్ఠిరుని రాజ్యానికి వెళ్ళు. అక్కడ ఒక గొప్ప యజ్ఞం జరుగుతున్నది. అక్కడ బ్రాహ్మణులు భోజనం చేసి చేతులు కడుక్కుంటారు. వారి చేతుల నీటితో నీ శరీరం బంగారంలా మారితే ధర్మరాజు యజ్ఞం సఫలమైనట్లే అన్నాడు. నక్క ఆనందంగా యుధిష్ఠిరుని రాజ్యానికి వెళ్ళింది. అక్కడ లక్షలాది బ్రాహ్మణులు భోజనం చేసి చేతులు కడుక్కున్నారు. నక్క ఆ నీటిలో తడిసింది. కాని దాని శరీరం బంగారంలా మారలేదు. యజ్ఞం ముగిసిన తర్వాత రాజసభలో అర్జునుడు, భీముడు మొదలైనవారు ధర్మరాజు యుధిష్ఠిరుడు ఇంత గొప్ప యజ్ఞం చేశాడు, ఇంతటి అన్నదానం, స్వర్ణరత్నదానం ఇంతకుముందు ఎన్నడూ జరగలేదు అని పొగడసాగారు. అప్పుడు నక్క గట్టిగా అరిచింది, ఓ భీమా, నీవు నోరు మూసుకో. ఇక్కడ ఏ యజ్ఞం జరగలేదు. నిజమైన యజ్ఞం ఒక పండితుని ఇంట్లో జరిగింది. ఆ మాటల్తో అందరూ ఆశ్చర్యపోయారు. భీముడు నక్కను దగ్గరకు పిలిచి, నీవెవరు? నీ తోక బంగారంలా ఎలా మారింది అని అడిగాడు. నక్క తన కథ చెప్పసాగింది. మహారాజా, ఒక గ్రామంలో ఒక పండిత దంపతులు ఉన్నారు. వారు భోజనం చేయబోతుండగా ఒక ఆకలితో ఉన్న అతిథి వచ్చాడు. వారు తమ థాలీని అతిథికి ఇచ్చి తమకు మిగిలిన ఒక రొట్టెను ఇద్దరూ పంచుకున్నారు. సంతోషంగా ఈశ్వరుని పట్ల కృతజ్ఞతతో ఆ భోజనం చేశారు. ఆ పండితుడి చేతులు కడుక్కున్న నీరు నా తోకపై పడింది. అది బంగారంలా మారింది. ఆయన నన్ను ఇక్కడికి పంపాడు. కాని ఇక్కడ ఎంతమంది బ్రాహ్మణుల చేతుల నీరు నా మీద పడినా నా శరీరం బంగారంలా మారలేదు. కాబట్టి ఈ యజ్ఞం సఫలం కాలేదు. సభలో ఉన్న శ్రీకృష్ణుడు మందహాసంతో ఆ మాటలు విన్నాడు. అర్జునుడు ఆయననడిగాడు, ప్రభూ, ఇది ఏమిటి? యుధిష్ఠిరుని యజ్ఞం సఫలం కాలేదా? శ్రీకృష్ణుడు నవ్వి, అర్జునా, ఆ పండితుని హృదయంలో సంతోషం, సమర్పణ, కృతజ్ఞత ఉన్నాయి. వారు తమకున్న సర్వస్వాన్ని, ఒక థాలి ఆహారాన్ని అతిథికి ఇచ్చారు. యుధిష్ఠిరుడు కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఆ సంతోషం, సమర్పణ లేని యజ్ఞం అసంపూర్ణం. ఆ పండితుని ఒక్క అన్నదానం యుధిష్ఠిరుని యజ్ఞం కంటే గొప్పది, ఎందుకంటే అది హృదయపూర్వకమైనది. అర్జునుడు, మరి నక్క శరీరం పూర్తిగా బంగారంలా ఎలా మారుతుంది అని అడిగాడు. శ్రీకృష్ణుడు, రాజ్యంలో ఇంకా ఒక ఆకలితో ఉన్న మహాత్ముడు ఉన్నాడు. అతనికి భోజనం పెట్టండి, యజ్ఞం పూర్తవుతుంది. ఆ మహాత్ముడిని గుర్తించి ఆయనకు భోజనం పెట్టారు. ఆయన చేతులు కడుక్కున్న నీరు నక్క శరీరంపై పడగానే దాని శరీరం మొత్తం బంగారంలా మెరిసిపోయింది. యజ్ఞం సఫలమైంది. శ్రీకృష్ణుడు చెప్పాడు, అన్నదానం యజ్ఞాలలో శ్రేష్టమైనది. ఎన్ని యజ్ఞాలు చేసినా ఒక ఆకలితో ఉన్నవానికి భోజనం పెట్టకపోతే ఆ యజ్ఞం అసంపూర్ణం. ప్రతిరోజూ అన్నదానం జరుగుతుంది. సాధువులు, సంతులు భోజనం చేస్తారు. ఒక్కొక్కరి తృప్తితో ఒక యజ్ఞం ఫలితం లభిస్తుంది.
మీరు కూడా ఈ అన్నదాన సేవలో భాగం కండి. మీ తల్లిదండ్రుల పేరిట మీ పిల్లల ఆయురారోగ్యాల కోసం అన్నదానం చేయండి. గోదానం, భాగవతం, అన్నదానం ఈ మూడు పనులు జీవితంలో చేయండి. ఆ తర్వాత ఆనందంగా జీవించండి. ఆరోగ్య జీవన రహస్యం. అన్నదానంతో పాటు మన ఆహార విధానం కూడా ముఖ్యం. ఈ రోజుల్లో చాలామంది ఏదో ఒకటి తింటూ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఆహారం సరళంగా, సుపాచ్యంగా ఉండాలి. ఒకసారి నాలుగు రొట్టెలు తినేవారు రెండు రొట్టెలు తిని రెండు గంటల తర్వాత మళ్లీ రెండు రొట్టెలు తినండి. ఒకేసారి పెద్ద మొత్తంలో తినకండి. ఉదయం తేలికైన టిఫిన్, సాయంత్రం ఆరు లేదా ఏడు గంటలలోపు భోజనం పూర్తి చేయండి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయని మానేయండి. కూరగాయలు, సలాడ్, కొబ్బరి, టమాటా, కీరదోసలు వంటివి ఎక్కువగా తినండి. కూరలు తొంభై శాతం వండి పది శాతం పచ్చిగా ఉంచండి. తద్వారా పోషకాలు నశించవు. పప్పును కుక్కర్లో కాక బహిరంగ గిన్నెలో వండండి. తద్వారా దాని శక్తి నిలిచి ఉంటుంది. మీ ఆహారం, మీ జీవనం, మీ ఆరోగ్యం ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. అన్నదానంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని, సరైన ఆహారంతో ఆరోగ్యాన్ని పొందండి. ఈ కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్స్లో రాధే రాధే అని రాయండి.